Praise the Lord. డీసెంబర్ 16వ తేదీ 2024 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టెను. ఆమెన్. మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్న ప్రజలకు ఎందరో ప్రవక్తలు, యాజకులు తమ ప్రవచనములు, బోధనల ద్వారా రానయ్యున్నాడని, ఆయనే తన ప్రజలను రక్షిస్తాడని, ఆయన కొరకు మనం నిరీక్షించి ఎదురు చూడాలని ప్రవచించేవారు. అయితే ఇటువంటి లోకంలోని పరిస్థితులను చూసిన తండ్రి అయిన యెహోవా తన కుమారుని మరియమ్మ గారి గర్భమున, అది కన్యక గర్భమున జన్మించే విధంగా ప్రణాళిక రూపొందించి నీతిమంతులను కాపాడడానికి, పాపులను రక్షించడానికి ప్రవచనాలు నెరవేరే విధంగా పంపించినాడు. అందుకే ప్రవక్త అయిన యెషయా కన్యక గర్భవతి అయి కుమారుని కని ఆయనకి ఇమ్మానుయేలని పేరు పెట్టురని చెప్పిన అద్భుతమైన ప్రవచనం యేసుక్రీస్తు వారి ద్వారా నెరవేరినది. యేసుక్రీస్తు తనను నమ్ముకున్న ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ, ప్రేమిస్తూ, ఆశీర్వదిస్తూ, రక్షిస్తూ కాపాడుచున్నాడు. కావున మన రక్షణ కొరకు ఈ భూమికి విచ్చేసిన క్రీస్తును ఆరాధించుచు క్రిస్మస్ దీవెనలు పొందుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
మరియ పుత్ర నామము ఇమ్మానుయేలగున్, నరులకు దేవుండె తోడు నిరతము వరకున్, ధరిని దేవుడుండు గాన విరువమెన్నడున్, పరమదేవుని సహవాసము లభించెన్, పరమదేవుని సహవాసము లభించెన్. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో, దేవమారు గానముల్ భూదేశ స్థలములో. దేవస్తోత్ర గానముల్పై దివ్య స్థలములో, దేవమారు గానముల్ భూదేశ స్థలములో, దేవలోక పావనులను దీన నరులను, బోవాజోడ భువిదివి క్రిస్మస్, బోవాజోడ భువిదివి క్రిస్మస్.